హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రాజ్, మీరు చూస్తున్నారు Raja Agrifacts YouTube channel. మీరు కానీ నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ బార్ ఆన్ చేసి పెట్టుకోండి. సో మీరు మా వీడియోస్ చూసినట్లయితే మొదటి వీడియో వచ్చి మేము 4 ట్రక్కులు పశువుల ఎరువు తోలుకోవడం జరిగిందండి. ఆ తర్వాత వీడియో వచ్చి కల్టివేటర్ ద్వారా మేము తోలుకున్న ఎరువుని భూమిలో బాగా కలియదున్నుకోవడం జరిగింది. ఆ తర్వాత వీడియో వచ్చి చెంగత్తు మిషన్ ద్వారా గిన్నెలకు చెంగత్తు వేసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఈ వీడియో వచ్చి మనం ఆఖరి దుక్కు దున్నించుకోవడం జరుగుతుందండి. సో మీకు అంటే మేము ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం, ఒక ఎకరా 10 సెంట్లు. నెక్స్ట్ వీడియో వచ్చి మేము నాటుకునేది వస్తుంది. సో మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.